Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబడేటువంటి టాపిక్ ఏంటండి అంటే ఏపీ హిస్టరీకి సంబంధించి కొన్ని ప్రీవియస్ క్వశ్చన్స్ని డిస్కస్ చేసుకుందామండి. సో AP హిస్టరీ అనేది మనకి ఏపీ ఎస్ఐ కానిస్టేబుల్లో కానీ లేదంటే ఇతర ఎగ్జామినేషన్స్తో పాటు గ్రూప్ 2 ఎస్పెషల్ ఏంటంటే గ్రూప్ 2 వాళ్ళకి ఏంటంటే దాదాపు 75 మార్కులకి ఎగ్జామ్ ఉంటుందన్నమాట. సో కాబట్టి ఏపీ గ్రూప్ 2లో ఇదివరకు ఇచ్చినటువంటి ప్రీవియస్ క్వశ్చన్స్ ఒకసారి మనం డిస్కస్ చేసుకుందామండి ఈ వీడియోలో. అయితే ప్రతిరోజు కూడా మనం పాలిటీ రిలేటెడ్ కానీ ఎకానమీ రిలేటెడ్ కానీ ఏవైనా సరే Current affairs అనేవి మనం ఎంసీక్యూ ఫార్మాట్లో డిస్కస్ చేయడం జరుగుతుంది. మీకు కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో AP హిస్టరీ కూడా మీకు 6 మంత్స్కి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అట్ the same time ఏంటంటే paper 1 AP group 2 mains paper 1 polity and AP హిస్టరీకి సంబంధించి కూడా ఒక కోర్స్ అయితే మనం 349కి రన్ చేయడం జరుగుతుంది అనమాట. చాలా నీట్గా చాలా డీటెయిల్డ్గా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు కంటెంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది అలాంగ్ విత్ the material. మరి ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే దక్షిణాది అశోకుడు అని ఎవరిని పిలుస్తారు? చాలాసార్లు ఇచ్చిన క్వశ్చన్ ఇది యాక్చువల్లీ. గౌతమిపుత్ర శాతకర్ణి, రెండవ శాతకర్ణి, యహువల శాంతమూలుడు మరియు వీరపురుష దత్తుడు అండి. సో వీరపురుష దత్తుడు అండి ఆన్సర్. ఓకే, వాస్తవానికి తీసుకుంటే <clears throat> మనకి దక్షిణ భారతదేశంలో బౌద్ధ మతాన్ని ఎక్కువగా ఆదరించినటువంటి రాజుల్లో ఇక్ష్వాకు రాజు అనేటువంటి వీరపురుష దత్తుడికి పేరు అనమాట. ఎందుకనే ఇతన్ని దక్షిణాది అశోకుడు అంటారు. ఎందుకంటే భారతదేశంలో మనకి ఫస్ట్ బౌద్ధ మతాన్ని ఆదరించినటువంటి రాజు అజాతశత్రువు, అజాతశత్రువు తర్వాత వచ్చేసి అశోకుడు, అశోకుడు తర్వాత హర్షవర్ధనుడు. ఇన్ఫ్యాక్ట్ హర్షవర్ధనుడు కూడా రెండవ అశోకుడు అన్నారు యాక్చువల్లీ. అలా దక్షిణ భారతదేశంలో ఓకే బౌద్ధ మతాన్ని ఆదరించినటువంటి రాజు కాబట్టి ఇక్ష్వాకు రాజు అయినటువంటి ఎవరైతే వీరపురుష దత్తుడిని ఓకే దక్షిణాది అశోకుడు అంటారు. ఇంకా ఇతనికి ఇంకా ఏం పేరు ఉందంటే మనకి ఓకే శ్రీ పర్వతాధిపతి అని కూడా పిలుస్తారండి. ఎందుకంటే ఇక్ష్వాకుల యొక్క రాజధాని శ్రీ పర్వతం లేదా నాగార్జున కొండ కూడా. నాగార్జున కొండ ఎందుకు అంటే మనకు అక్కడ ఆచార్య నాగార్జునుడి పేరు మీదుగా ఓకే దానికి ఆ పేరు పెట్టడం జరిగిందనమాట. సో కాబట్టి ఆ ప్రాంతాన్ని కూడా ఓకే ఈయన ఆదరించడం వలన అంటే రాజధాని చేసుకోవడం వల్ల ఇతనికి శ్రీ పర్వతాధిపతి అని కూడా పిలుస్తారనమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. జలకరండ అనే సంగీత వాద్య పరికరాన్ని ప్రస్తావించినటువంటి కాకతీయ శాసనం ఏదంటే ఓకేనండి. సో కాకతీయులకి సంబంధించినటువంటి క్వశ్చన్ ఇది యాక్చువల్లీ చాలాసార్లు ఎగ్జామ్స్లో అడిగారు మనకి. ఓకేనండి, ధర్మసాగర శాసనం. సో ధర్మసాగర శాసనం ఏంటంటే జలకరండ అనేటటువంటి ఒక మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ని కాకతీయుల కాలంలో ఉపయోగించేవారు అని చెప్పేసి ఇక్కడ ప్రస్తావించడం జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్, ఇది కూడా మనకి ప్రీవియస్ ఎగ్జామ్స్లో వచ్చిన క్వశ్చనే. నెక్స్ట్ చూద్దామండి, క్రింది వానిలో సరికానిది ఏది? చూడండి, నన్నయ్య, తిక్కన, ఎర్రప్రగడ వీళ్ళు ముగ్గురు ఏంటంటే మనకి కవిత్రయంగా చెప్తాం మనం. ఆంధ్ర మహాభారతాన్ని తెలుగులోకి అనువదించిన వారు వీరు ముగ్గురును కవిత్రయంగా చెప్తాం మనం. అంటే ఇది ఆంధ్ర మహాభారతం విషయంలో ఓకే తెలుగు కవిత్రయంగా చెప్తాం వీళ్ళని. మరి ఇందులో ఏది కరెక్ట్ కాదంటే నన్నయ్య రాజరాజ నరేంద్రుడు, ఎర్రన ప్రోలయ వేమారెడ్డి, తిక్కన పెదకోమటి వేమారెడ్డి, నన్న దెబ్బ ఉన్నారండి. సో తిక్కన పెదకోమటి వేమారెడ్డి ఆస్థానం కాదండి. తిక్కన ఎవరంటే రెండవ మనుమసిద్ధి ఆస్థానంలో ఉంటారు ఈయన. ఓకేనండి, రెండవ మనుమసిద్ధి ఆస్థానంలో ఉంటారనమాట. సో వాస్తవానికి తీసుకుంటే <clears throat> okay తిక్కన ఎవరికి సమకాలీకులు అంటే కాకతీయుల కాలంలో అని చెప్పొచ్చు మనం. ఎందుకంటే మనుమసిద్ధి 2కి అలాగే నెక్స్ట్ గణపతి దేవుడికి మంచి రిలేషన్స్ ఉంటాయన్నమాట యాక్చువల్లీ. సో గణపతి దేవుడి దగ్గరికి స్వయంగా తిక్కనే వెళ్తారనమాట యాక్చువల్లీ వాళ్ళు హెల్ప్ కోసం అనమాట. సో మరి నన్నయ్య తీసుకుంటే తూర్పు చాళుక్య రాజు అయినటువంటి రాజరాజ నరేంద్రుడు ఆస్థానంలో ఉన్నారండి. చాలా చాలా ఇంపార్టెంట్ రాజ నరేంద్రుడు కూడా మనకి తూర్పు చాళుక్యులు. అలాగే ప్రోలయ వేమారెడ్డి మనకి ఎవరంటే రెడ్డి రాజులు అండి, కొండవీడు రెడ్డి రాజులు అంటారండి. సో ఎర్రన వచ్చేసి ప్రోలయ వేమారెడ్డి ఆస్థానంలో ఉన్నారండి. మరి పెదకోమటి వేమారెడ్డి ఆస్థానంలో ఎవరు ఉంటారంటే శ్రీనాథుడు ఉంటాడు యాక్చువల్లీ. శ్రీనాథుడు ఏంటండి అంటే విద్యాధికారిగా ఉంటాడనమాట. కానీ అదే టైంలో విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి రెండవ దేవరాయల ఆస్థానానికి వెళ్ళి అక్కడ ఓకే డిండిమ భట్టుని ఓడిస్తారండి. అలాగే కంచు డక్కను పగలగొడితే రెండవ దేవరాయలకు అనమాట కవి సార్వభౌముడు అనే బిరుదునిచ్చి, సారీ రెండవ దేవరాయలు అనమాట కవి సార్వభౌముడు అని బిరుదు శ్రీనాథుడికి ఇవ్వడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. కందుకూరి రుద్రకవి, అద్దంకి గంగాధరుడు, పొన్నగంటి తెలగనారుడు ఎవరి ఆస్థానంలో ఉన్నారంట? ఓకే, వీళ్ళు ఎవరి ఆస్థాన కవులు? కందుకూరి రుద్రకవి, అద్దంకి గంగాధరుడు, పొన్నగంటి తెలగనారుడు వీళ్ళంతా ఎవరి ఆస్థానంలో ఉన్నారంటే ఆప్షన్స్ విజయనగర సామ్రాజ్యం, గోల్కొండ కుతుబ్షాహీలు, కాకతీయులు, తూర్పు చాళుక్యులు. ఇవన్నీ కూడా చెప్పేసామండి ఏపీ హిస్టరీలో భాగంగా. అలాగే కొంతమంది మనకేంటంటే ఇండియన్ హిస్టరీలో కూడా క్వశ్చన్స్ అడుగుతున్నారని చెప్పేసి విజయనగర సామ్రాజ్యం, కుతుబ్షాహీలు, కాకతీయులు కూడా యాడ్ చేయడం జరిగిందనమాట. ఇండియన్ హిస్టరీలో కూడా యాడ్ చేయడం జరిగింది ఇది. మరి ఎవరు ఆస్థానం అంటే గోల్కొండ కుతుబ్షాహీలు అండి. ఓకే, గోల్కొండ కుతుబ్షాహీలు ఎవరు ఆస్థానంలో అంటే ఇబ్రహీం కులీ కుతుబ్ షా ఆస్థానంలో ఉంటారు వీళ్ళు. సో ఇబ్రహీం కులీ కుతుబ్ షా ఏంటండి అంటే జంషీద్ యొక్క బ్రదర్ అనమాట యాక్చువల్లీ. ఫస్ట్ వచ్చేసి సుల్తాన్ కులీ, తర్వాత జంషీద్ కులీ, మూడో వ్యక్తి అనమాట ఇబ్రహీం కులీ కుతుబ్ షా. ఈ ఇబ్రహీం కులీ కుతుబ్ షా ఏంటండి అంటే వాళ్ళ బ్రదర్ అనమాట జంషీద్ రూలింగ్ చేస్తున్నప్పుడు అతనికి వ్యతిరేకంగా కొన్ని కాన్స్పిరసీ క్రియేట్ చేస్తాడనమాట. అది జంషీద్కి తెలిసిపోయి ఏం చేస్తాడంటే జంషీద్ అనమాట ఇబ్రహీం కులీ కుతుబ్ షాని చంపడానికి వెళ్తే, అంటే వాళ్ళ సైన్యాన్ని పంపిస్తే ఇబ్రహీం అనమాట పారిపోయి ఓకే అలీ రామరాయల ఆస్థానానికి వెళ్ళిపోతారు. ఎందుకంటే అప్పటికి తుళు వంశం పరిపాలిస్తుంది అనమాట విజయనగర సామ్రాజ్యాన్ని. కృష్ణదేవరాయల తర్వాత సదాశివరాయలు అనే వ్యక్తి రూల్ చేస్తున్న టైంలో ఎవరండి అలీ రామరాయలు మెయిన్గా ఉంటారండి. ఈ అలీ రామరాయల దగ్గరికి వెళ్ళిపోతే అలీ రామరాయలు అనమాట అతనికి ఆశ్రయం ఇస్తారు ఇబ్రహీం కులీ కుతుబ్ షాకి. దాదాపు 8 సంవత్సరాల పాటు ఓకే విజయనగర సామ్రాజ్యంలోనే ఉంటారండి. తర్వాత జంషీద్ చనిపోయిన తర్వాత ఇబ్రహీం అనమాట గోల్కొండకి నవాబు అవుతారండి. అయితే ఈ గ్యాప్లో ఏం జరుగుతుందంటే తెలుగు భాష మీద మంచి ఇంట్రెస్ట్ పెంచుకుంటారు అనమాట ఇబ్రహీం కులీ కుతుబ్ షా. సో ఆ ఇంట్రెస్ట్తో అనమాట అతను కందుకూరు రుద్రకవిని, అద్దంకి గంగాధరుడిని, పొన్నగంటి తెలగనారుడు ఇలాంటి కవుల్ని పోషించడం జరిగిందండి. చాలా చాలా ఇంపార్టెంట్. మరొకసారి చూద్దాం. ఓకే, షా అనే బిరుదుని పొందినటువంటి తొలిరాజు కులీ కుతుబ్ షా అనే పేరు. షా అంటే చక్రవర్తి. ఇతను తెలుగు కవులను ఓకే ఆదరాభిమానాలతో పోషించడం వల్ల ఇతనికి మల్కిబరాముడు అని పిలిచారండి. అలాగే ఇతని కాలంలోనే ఉర్దూ కూడా డెవలప్ అయింది, అందుకని ఇతను ఉర్దూ చాజర్ అని కూడా పిలుస్తారు ఇబ్రహీం కులీ కుతుబ్ షాని. అలాగే నెక్స్ట్ <clears throat> okay సో మరి ఈ ఇబ్రహీం కులీ కుతుబ్ షా ఆస్థానంలో ఉన్నటువంటి తెలుగు కవులు తీసుకుంటే ఒకరు కందుకూరు రుద్రకవి, ఆల్రెడీ మనం చెప్పాం, అద్దం గంగాధరుడు, పొన్నగంటి తెలగనార్యుడు. సో కందుకూరు రుద్రకవి రాసిన పుస్తకాలు ఒకటి నిరంకుశోపాఖ్యానం, రెండోది సుగ్రీవ విజయం అనమాట. అలాగే జనార్దనాష్టకం కూడా. అలాగే అద్దం గంగాధరుడు ఏంటంటే తపతి సవరణోపాఖ్యానం అండి. అలాగే పొన్నగంటి తెలగనార్యుడు వచ్చేసి ఏయ చరిత్ర. మరి రెంటి చింతల ఒకసారి అడిగాడు ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగారు, రెంటి చింతల అగ్రహారాన్ని ఓకేనండి కందుకూరు రుద్రకవికి ఇచ్చింది ఎవరు, లేదంటే ఇబ్రహీం కులీ కుతుబ్ షా ఎవరికి ఇచ్చారంటే రెంటి చింతలు ఇచ్చింది ఎవరంటే ఓకే ఇబ్రహీం కులీ కుతుబ్ షా అనమాట, కందుకూరు రుద్రకవికి ఇస్తాడనమాట. ఓకే, మనం ఇందాక చెప్పుకున్నాం కదా ఏంటి నిరంకుశోపాఖ్యానం, సుగ్రీవ విజయం, జనార్దనాష్టకం రాసిందని. అలాగే ఇబ్రహీం కులీ కుతుబ్ షాని శివుడితో పోల్చినటువంటి కవి ఎవరంటే కూడా ఎవరండి, ఈ కందుకూరు రుద్రకవి. ఎలా గుర్తుపెట్టుకున్నానంటే నేను ఓకే రుద్ర అంటే ఈశ్వరుడు కదా, సో అలా అనమాట కందుకూరు రుద్రకవి శివుడితో పోల్చడం, అలా గుర్తుపెట్టుకున్నాను నేను. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఓకే, మరి ఏదైతే మనకి పొన్నగంటి తెలగనార్యుడు రాసినటువంటి ఏ చరిత్ర ఉందో అది ఇబ్రహీం సర్దార్లో ఒకలంటే అమీర్ ఖాన్కి అంకితం ఇవ్వడం జరిగింది. ఈ అమీర్ ఖాన్ యొక్క భార్య ఏంటంటే ఓకే పిల్లలకి అనమాట ఉచితంగా పాలు ఇచ్చేవారు అనమాట యాక్చువల్లీ ఈవిడ. ఓకే, ఆవిడ పేరు బడే బీబీ అనమాట. అలాగే ఇబ్రహీం ఏంటంటే ఈ కవులందరితోనే ఆషికానా అనే దాంట్లో కవితా గోష్ఠి నిర్వహించేవారండి, చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. ఓకే రైట్, నెక్స్ట్ చూడండి, వందే మాతర ఉద్యమ కాలంలో మొత్తం భారతదేశంలో ఉరిశిక్షకు గురైనటువంటి ఏకైక వ్యక్తి ఎవరు? చూడండి, వందే మాతర ఉద్యమం అనేది మనకి లార్డ్ కర్జన్ ఎవరైతే బ్రిటిష్ వైస్రాయ్ ఉన్నాడో అతను బెంగాల్ని రెండు ముక్కలుగా డివిజన్ చేసిన తర్వాత ఈస్ట్ బెంగాల్ వెస్ట్ బెంగాల్ అనే డివిజన్ని 1945 జూలైలో అనౌన్స్ చేసిన తర్వాత దీన్ని ఖండిస్తూ ప్రారంభమైంది మనకి ఏంటి స్వదేశీ ఉద్యమం కదా. సురేంద్రనాథ్ బెనర్జీ అండ్ కేకే మిత్ర మొదలుపెట్టారు దీన్ని. అయితే భారతదేశ వ్యాప్తంగా చేయాలనే ఉద్దేశంతో చాలా ప్రాంతాల్లో అనమాట స్వదేశీ ఉద్యమం జరిగింది. ఒరిస్సాలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ మొత్తం అన్ని దగ్గర, అంటే మద్రాసులో కానీ అన్ని దగ్గర జరిగింది. అయితే ఆంధ్ర ప్రాంతంలో వందే మాతర ఉద్యమాన్ని జరుపుతున్నప్పుడు ఓకే మనకి బిపిన్ చంద్రపాల్ గారు వచ్చారండి. సో ఆయన వచ్చినప్పుడు లేదా ఆయన వచ్చి వెళ్ళిన తర్వాత మనకు కొన్ని సంఘటనలు జరిగాయి అనమాట. అవే రాజమండ్రి కళాశాల సంఘటన, అలాగే కోటప్పకొండ సంఘటన, కాకినాడ సంఘటన, అలాగే నెక్స్ట్ తెనాలి బాంబు కేసు. మనకి వందే మాతర ఉద్యమ కాలంలో 4 సంఘటనలు జరిగాయి. ఆ సంఘటనలో ఒక సంఘటనలో భాగంగా ఒక వ్యక్తి అనమాట ఉరిశిక్షకు గురవుతాడు. అతను ఎవరో చూద్దాం. చెన్నపరెడ్డి, చెన్నోడు, రామచంద్రరావు అండ్ కొంపెల్ల కృష్ణారావు అండి. ఆన్సర్ వచ్చేసి చెన్నపరెడ్డి అనమాట. ఈ చెన్నపరెడ్డి ఏంటంటే కోటప్పకొండ సంఘటన అన్నాం కదా అక్కడ అనమాట. ఓకే, ఏంటంటే కోటప్పకొండలో ఏంటంటే ఒక శివాలయం ఉండేది కొండ మీద. ఆ కొండ మీద శివాలయంలో ఏంటండి అంటే తిరునాళ్ళు జరుగుతుండేవి ఎప్పటికప్పుడు. సో తిరునాళ్ళు జరుగుతున్నప్పుడు ఏంటండి అంటే ఈయన కూడా తను ఎడ్ల బండితోనమాట ఆ తిరునాళ్ళకి అటెండ్ అవ్వడం జరుగుతుందండి. అక్కడ సుబ్బారావు అనే పర్సన్ నేతృత్వంలో అనమాట ఒక తాత్కాలిక పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేస్తారనమాట.
ఈ తాత్కాలిక పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసినప్పుడు ఏంటంటే ఆ తిరునాళ్ళలో ఎక్కువ మంది జనాభా రావడంతో అక్కడ కొంత తొక్కిసలాట జరుగుతుందండి. ఆ తొక్కిసలాటలో భాగంగా ఓకే ఈ చెన్నప్పరెడ్డి యొక్క ఎద్దుకు అనమాట ఒక గాయం జరుగుతుంది. దీంతో ఈయన ఏం చేస్తాడంటే ఓకే సో పోలీసులు లాఠీచార్జ్ చేయడం వల్ల ఇలా జరిగిందని చెప్పి వందే మాతర నినాదాలు చేస్తాడు. ఈ వందే మాతర నినాదాలు చేయడం వల్ల ఇంకా ఎక్కువ అవుతుంది అనమాట అది యాక్చువల్లీ. సో అప్పటి ఆ ప్రాంతం యొక్క డిస్ట్రిక్ట్ సబ్ కలెక్టర్ అనేటువంటి కర్షప్ అనే వ్యక్తి వచ్చి ఓకే అక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా మొత్తం ఆ సంఘటన అంతా కూడా చల్లా చెదిరైన దాన్ని అంతా కూడా మళ్ళీ సరిచేస్తారనమాట. కానీ అప్పటికే ఇద్దరు పిల్లలు ఇద్దరు పోలీసులు చనిపోతారనమాట. మరి ఇదంతా జరగడం గల కారణం ఓకే ఈ చెన్నప్పరెడ్డి అని చెప్పి ఏం చేస్తారంటే అతనికి ఉరిశిక్ష అనేది వేస్తారనమాట. సో భారతదేశంలో వందే మాతర కాలంలో ఉరిశిక్షకు గురైనటువంటి ఏకైక వ్యక్తి ఎవరంటే చెన్నప్పరెడ్డి అనమాట. ఎక్కడంటే కోటప్పకొండ సంఘటనలో భాగంగా వందే మాతర ఉద్యమంలో. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఆంధ్ర విశ్వవిద్యాలయం యొక్క చిహ్నాన్ని రూపొందించింది ఎవరు? ఆప్షన్స్ చూద్దామండి. న్యాపతి సుబ్బారావు, కౌతా రామ్మోహన్ శాస్త్రి, కట్టమంచి రామలింగారెడ్డి అండ్ రఘుపతి వెంకటరత్న నాయుడు అండి. ఆన్సర్ వచ్చేసి కౌతా రామ్మోహన్ శాస్త్రి గారు అనమాట. సో కట్టమంచి రామలింగారెడ్డి గారు ఎవరండి అంటే first vice chancellor for Andhra university అండి. ముసలమ్మ మరణం అనే పుస్తకాన్ని కూడా రచించడం జరిగింది. మరి కౌతా రామ్మోహన్ శాస్త్రి గారు ఏంటంటే ఆ సింబల్ని డిజైన్ చేయడం జరిగిందనమాట. మరి ఆ సింబల్కి సంబంధించి తీసుకుంటే ఓకే ఈ సింబల్ యొక్క అంతర్వృత్తంలో ఉదయిస్తున్నటువంటి సూర్యుడు మరియు దాని యొక్క కిరణాలు ఏవైతే ఉన్నాయో ఓకే పరిషత్ యొక్క విశ్వవిద్యాలయాన్ని, అలాగే నెక్స్ట్ వచ్చేసి వాటికి సంబంధించిన వివిధ విభాగాలకు అనమాట ప్రతీకలుగా ఉంటాయండి. అలాగే తామర పువ్వు అనేది సంపద మరియు జ్ఞానానికి సంబంధించింది. ఓకే ఏదైతే మనకి జ్ఞానం మరియు సంపదకి సంబంధించినటువంటి అధిదేవతలైన లక్ష్మీ మరియు సరస్వతులు ఉన్నారో వాళ్ళ యొక్క ఆసనానికి గుర్తు అనమాట. అలాగే మధ్య వృత్తంలో ఉన్నటువంటి స్వస్తిక్ ఏదైతే ఉందో ఇది ఆర్యుల యొక్క చిహ్నం అండి. అలాగే రెండు నక్షత్రాలు ఉంటాయి. ఇక్కడ ఉపనిషత్తుల్లో ఉన్నటువంటి తేజస్వి నావధీత మస్తు అనేటటువంటి ఒక శ్లోకం ఉంటుందన్నమాట. మరి ఏంటి అది అసలు తేజస్వి నావధీతమస్తు అంటే దైవిక వెలుగు మా అధ్యయనాన్ని ప్రకాశవంతం చేయగాక. అంటే ఏదైతే అధ్యయనం అంటే ఏంటంటే మనకి అనాలిసిస్ ఏదైతే ఉందో ఆ స్టడీ ఏదైతే ఉందో దాన్ని ప్రకాశవంతం చేయగాక అని చెప్పేసి చెప్పడం అనమాట దీని మీనింగు. అలాగే బాహ్య వృత్తంలో అంతర్వృత్తంలో చెప్పాం 64 కళలను ప్రతిబింబిస్తూ 64 తామర పువ్వుల యొక్క రేఖలు ఉంటాయంట. అలాగే ఈ వృత్తం కింద చంద్రవంక ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే ఏ యుగ్ కనుక వెళ్తే మీరు పర్టికులర్గా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, లేదంటే గూగుల్లో మీరు ఆ సింబల్ చూసినా సరే you can find అనమాట. దీన్ని ఆంధ్ర విశ్వకళా పరిషత్ అని రాయబడి ఉంటుంది. ఓకేనండి. చిహ్నంలో రెండు సర్పాలు ఉంటాయి. విశ్వవిద్యాలయంలో జ్ఞాన సముపార్జన చేసే వారికి రక్షణగా ఉంటాయి. ఓకేనండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఒకసారి అడిగాడు ఈ క్వశ్చన్ కూడాను, సింబల్ని ప్రిపేర్ చేసింది ఎవరని. అలాగే ఆంధ్ర యూనివర్సిటీ వచ్చేసి మనకి 1926లో మనకి ఫస్ట్ అనమాట విజయవాడలో ఏర్పాటు చేశారండి. వైజాగ్కి 1930లో మనకి షిఫ్ట్ చేయడం జరిగిందనమాట. Okay right. So ఇవండి మనకి ప్రీవియస్ క్వశ్చన్స్ అనమాట. ఇంకెక్కువ చేస్తాను నెక్స్ట్ వీడియోస్లో, మనం 10 or 15 వరకు చేసుకుందాం. మరి ఎవరైనా సరే ఇప్పటిదాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లేలిస్ట్లో చాలా టాపిక్స్కి సంబంధించినటువంటి ఉన్నాయి, అంటే history related, polity related, ఏ సబ్జెక్ట్ రిలేటెడ్ ఆ సబ్జెక్ట్ వీడియోస్ ఉన్నాయన్నమాట మీకు. ఓకే, అలాగే ఇప్పటిదాకా ఎవరైనా యాప్ డౌన్లోడ్ చేసుకోకపోతే ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, చాలా మంచి కంటెంట్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish all the best.